నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్, వేదిక్ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శిష్ట్లా జయశంకర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
అమ్మ ఆయుష్మతి భవ. నమస్కారం అమ్మ.
సార్, నక్షత్రాల గురించి చెప్తూ ఉన్నారు. నక్షత్ర తత్వాలు అంటే అదేదో ఉత్త నక్షత్రమే కాకుండా పాదాల వారీగా కూడా చెప్తూ ఉన్నారు. మరి స్వాతి నక్షత్రం, రాహుకి సంబంధించినటువంటి ఈ నక్షత్ర జాతకులు ఎలా ఉంటారు, ఎట్లాంటి చేంజెస్ ఖచ్చితంగా లైఫ్ లో తెచ్చుకోవాలి ఫర్ the better life అనేది ఒకసారి మీ ద్వారా సార్.
తప్పకుండా. స్వాతి నక్షత్రం రాహు అధిపతి, కానీ నా ఇష్టదైవం లక్ష్మీనరసింహస్వామి నక్షత్రం.
అవును, అటు ఆరుద్ర, మీకు శివయ్య అంటే కూడా ఇష్టం కదా. ఆరుద్ర కూడా అవును, ఆరుద్ర కూడా మళ్ళీ రాహుదే.
అంటే నాకు వాళ్ళిద్దరికి భేదం లేదు. వాళ్ళు ఆయనదే.
రైట్.
ఈ స్వాతి నక్షత్రానికి మహర్షి చెప్పిన లక్షణాలు ఏంటంటే దాతుడు, సుఖి, కృప కలవాడు, ప్రియభాషి, ధర్మబుద్ధి, విదేశవాసి. విదేశాల్లో బాగా కలిసి వస్తుంది వీళ్ళకి. రుణం ఉండును, ఎంత సంపాదించినా రుణం ఉంటుంది.
ఎంత కొంత
బంధుద్వేషి, అల్ప సంతానం, ప్రతిదానికి రీజన్ కావాలంటారు, ఇలాంటి లాజిక్ కావాలి అంటారు.
లాజిక్.
ఇలాంటి లక్షణాలు ఈ కామన్గా స్వాతి నక్షత్రం వాళ్ళందరికీ ఉంటాయి. ఒకటో పాదంలో డిఫర్ చేస్తే ధైర్యము, ఉన్నత వర్గీయుల మైత్రి, వాగ్మి అంటే టాకిటివ్, బాగా మాటగారి, పరిస్థితుల ప్రభావాన్ని బట్టి మారుతూ ఉంటారు. పరిస్థితుల ప్రభావం వారి మీద ఎప్పుడూ ఉంటుంది. ఇది ఒకటో పాదంలో ఉన్న వాళ్ళ లక్షణాలు. రెండో పాదంలో పుట్టిన వాళ్ళ లక్షణాలు బలవంతుడు, ప్రాపంచిక విషయాభిలాషి, ఎప్పుడు న్యూస్ ఛానల్స్ మారుస్తూ బ్రేకింగ్ న్యూస్లు చూస్తూ లేటెస్ట్ న్యూస్ని ఫాలో అవుతుంటాడు.
అదే రైట్, ఇప్పటి కాలానికి కరెక్ట్ పర్సన్ అనమాట. రైట్.
సత్యప్రియుడు, నాకు అబద్ధం చెప్తే నచ్చదు అంటాడు, ఏంటి, కానీ స్వార్థం ఉంటుంది.
నిజం కూడా అది. ఓ
సో ఈ లక్షణం ఉంటుంది రెండో పాదం వారికి.
రెండో పాదం వారికి.
మూడో పాదం వారికి టక్కరు, క్రూర మనస్కుడు, సిన్సియర్ వర్క్ మైండెడ్, నిరంతర కార్యాన్వేషిగా ఉంటాడు. కార్యంలో అప్రోచ్ని బట్టి మిగతావి కూడా సానుకూల పడతాయి. వీళ్ళ అప్రోచ్ని బట్టి మిగతావి కూడా సానుకూల పడతాయి. ఇది మూడో పాదంలో పుట్టిన వాళ్ళ లక్షణాలు. నాలుగో పాదంలో పుట్టిన వాళ్ళ లక్షణాలు తెలివిగలవాడు, వాగ్మి అంటే టాకెటివ్, బాగా మాట్లాడగలరు, విజయాభిలాషి, తన మనుగడే తనకి ముఖ్యంగా బిహేవ్ చేస్తూ ఉంటారు,
స్వార్థం అంతే.
సెల్ఫిష్నెస్, తన పని తనకు అవ్వాలి.
యా.
వీళ్ళకి ఒక సూచన ఏంటంటే తొందరపాటు పడకుండా ఉంటే సక్సెస్ అనేది బాగుంటుంది. తొందరపడకుండా అంటే నా పని నాకు కావాలి అనే ఆతృతలో తొందరపాటు నిర్ణయాలు, తొందరపాటు పనులు ఉంటాయి. ఆ తొందరపాటు పనుల వల్ల వీళ్ళు దెబ్బతింటారు. సో ఇవి ఈ నాలుగు పాదాల్లో పుట్టిన వారి లక్షణాలు
కామన్ గానే ఉన్నాయి కొన్ని కొన్ని, ఒక 2-3 పాదాలకే కొంచెం డిఫరెన్స్ ఉంది కానీ కామన్ గానే ఉన్నాయి.
కామన్గానే ఉన్నాయి. మళ్ళీ ఇవి కూడా వాళ్ళ రాశిని బట్టి, గ్రహస్థితిని బట్టి మారుతూ ఉంటాయి, లగ్నాన్ని బట్టి కొంత మారుతూ ఉంటాయి. బట్ కామన్ ఇంగ్రీడియంట్స్ అయితే ఇవి ఉంటాయి గ్యారంటీగా.
రైట్.
సో స్వాతి నక్షత్రం
స్వాతి నక్షత్రం కొంత మనం చూస్తూ ఉంటే ఈ స్వాతి నక్షత్రం స్వానుభవాలతో చెప్తున్నాను, కొంత తిరుగుతూ ఎక్కువ ట్రావెలింగ్ లో ఎక్కువ ఉండటం అది చూస్తూ ఉంటారు, తిరుగుతూనే ఉంటారు, అది కాళ్ళకి చక్రాలు ఉన్నాయిరా అన్న <laughs> చందాన్లో ఉంటారు అని అంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని అనుకోవచ్చు?
కరెక్టే. వీళ్ళు ఎక్కువగా విదేశాలకి వెళ్తూ ఉంటారు.
యా, ఆ పాయింట్ కూడా మనం మీరు చెప్పారు.
విదేశాల్లో ఎక్కువగా సక్సెస్ అవుతారు. ఎందుకంటే రాహు ఎనర్జీస్ ఎప్పుడూ కూడా విదేశాల్లో సక్సెస్ ఉంటుంది. ఈ విదేశాలకు వెళ్ళే ఈ రాతుండే వాళ్ళు పొరపాటున చదువు సరిపోకో, సరిగ్గా చదువుకోకో ఇండియాలో ఉండిపోతే వాళ్ళ లైఫ్లో సక్సెస్ అనేది అంత ఉండదు. కొద్దిగా చదువుకొని వాళ్ళు విదేశాలు వెళ్ళిపోతే వాళ్ళ లైఫ్ బాగుంటుంది. అక్కడ అన్ని రకాలుగా కూడా అనుకూలిస్తాయి పరిస్థితులు, ఆర్థికంగా బాగుంటుంది. కానీ ఎంత సంపాదించినా కూడా కొంత రుణం అయితే వీళ్ళకు ఉంటుంది, అప్పులు అయితే ఉంటాయి.
ఓకే, వాటి నుంచి బయటపడలేరు.
సో మనం చాలా మందిని చూస్తూ ఉంటాం, అక్కడ వింటూ ఉంటాం, కోట్ల రూపాయలు సంపాదిస్తారు కానీ దానికి తగ్గట్టు అప్పులు కూడా ఉంటాయి. ఎంతోమంది వింటూ ఉన్నాం, ఎంతోమంది క్లయింట్స్, ఎన్ఆర్ఐ క్లయింట్స్ వచ్చిన వాళ్ళు చెప్తున్నారు
ఏమంటే వస్తోంది డబ్బులు కానీ అప్పులు మాత్రం తీరట్లేదు.
తీరట్లేదు అని. మా బాగా అది కావాల్సిన వాళ్ళు పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీని ఎస్టాబ్లిష్ చేసి కోట్లల్లో సంపాదించి మంచి సక్సెస్ఫుల్, బట్ ఇప్పుడు ఈ కరోనా టైంలో దెబ్బతిని అది ఇంకా కోలుకోలేకపోతున్నారు.
రైట్.
ఇలాంటివి చాలా ఉంటాయి.
బ్యాడ్ హ్యాబిట్స్ కానీ జస్ట్ because of Rahu కాబట్టి బ్యాడ్ హ్యాబిట్స్ ఉండేటటువంటి పరిస్థితి ఏమైనా ఉంటుందా? ఒకవేళ అటువైపుకి వెళ్తే ఎట్లా దాని నుంచి బయటపడడం ఎంత అవసరం వీళ్ళకి?
బ్యాడ్ హ్యాబిట్స్ కన్నా కూడా వీళ్ళకి మెయిన్ ఒకటి వీళ్ళ లైఫ్లో జాగ్రత్త తీసుకోవాల్సింది ఏంటంటే, ఒకటి చెప్పుడు మాటలు వినడం కామన్ లక్షణం ఉంటుంది వీళ్ళకి, వింటారు.
వింటారు.
రెండు, ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ చెప్తూ ఉంటారు మగవాళ్ళు కూడా.
బట్ మగవారైనా కూడా
అంటే ఇప్పుడు కామన్ ఫ్రెండ్స్ ఉన్నారనుకోండి, ఈ ఫ్రెండ్ విషయాలు ఆ ఫ్రెండ్ దగ్గర, ఆ ఫ్రెండ్ విషయాలు ఇవి ఈ ఫ్రెండ్ దగ్గర, వాడు అలారా వీడు ఇలారా, నిన్న వెళ్ళాంరా ఇక్కడ ఇది చేసాం, వాడు ఇలా వాళ్ళ ఇంటికి వెళ్ళాం, వాళ్ళ ఆవిడ ఇలా ఉంది. సో ఇలాంటి అంటే అన్నెసరీ థింగ్స్ కూడా షేర్ చేస్తుంటారు. ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ చెప్తూ ఉంటారు. ఆబ్జెన్స్లో మాట్లాడుతుంటారు, మూడో వ్యక్తి ఆబ్జెన్స్లో ఆ మూడో వ్యక్తి గురించి మాట్లాడుతూ ఉంటారు.
Which is wrong.
ఈ లక్షణాన్ని వీళ్ళు తగ్గించుకుంటే మంచిది.
రైట్.
అండ్ చెప్పుడు మాటలు వినేటప్పుడు కూడా ఎవరన్నా ఏదన్నా చెప్పినప్పుడు కూడా ఇది ఎంతవరకు సమంజసము, ఇది ఎంతవరకు సత్యానికి దగ్గరగా ఉందనేది గ్రహించి వీళ్ళు ముందుకెళ్తే బాగుంటుంది.
రైట్. ఇక దైవారాధన విషయం చెప్పండి సార్. ఏ దైవారాధన ఖచ్చితంగా జీవితాంతం చేసుకోవాల్సిందే వీళ్ళు?
వీళ్ళు దైవారాధన వాళ్ళ ఇష్టదైవం, ఒకవేళ అమ్మవారి ఇష్టదైవం అయితే దుర్గామాతను ఆరాధించాలి. ఒకవేళ విష్ణుమూర్తి ఇష్టమైతే లక్ష్మీ నరసింహస్వామిని ఆరాధించాలి జీవితాంతం. ఒకవేళ అమ్మవారి ఇష్టమైతే దుర్గే దుర్గే రక్షిన్నమ్మ అనే మంత్రాన్ని నిరంతరం స్మరించుకుంటూ మంగళవారం శుక్రవారం అమ్మవారిని దర్శించి అమ్మవారికి పూజ చేసి అమ్మవారి దుర్గా సహస్రనామం, దుర్గా సప్తశతి లేదా దుర్గా సప్తశ్లోకి లేకపోతే దేవి ఖడ్గమాల ఇలాంటి అమ్మవారికి సంబంధించినవి అయితే ఇలా చేసుకుంటే మంచిది.
నిత్యం చేసుకోవాలి,
మంగళవారం శుక్రవారం ఆలయానికి వెళ్ళి అమ్మవారిని దర్శిస్తే మంచిది.
రైట్.
ఏంటి అలాగే ఒకవేళ విష్ణుమూర్తి ఇష్టమైన దైవం అయితే కనుక లక్ష్మీ నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి దర్శించడం, స్మరించడం, ఉగ్రం వీరం మహావిష్ణు శ్లోకాన్ని చదువుకోవడం, ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం, జీవితంలో అభివృద్ధిలోకి వస్తారు.
రైట్ అండి, చాలా అద్భుతంగా వివరించారు. స్వాతి నక్షత్ర జాతకులు ఖచ్చితంగా జీవితంలో కొన్ని విషయాలు మార్పు తెచ్చుకోవాలి అని చెప్తున్నారు. అమ్మవారి ఆరాధన ప్రత్యేకించి చెప్తున్నారు కాబట్టి ఇవి చేసుకుంటూ వీళ్ళ జీవితం సాఫీగా వెళ్ళాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో విశాఖ నక్షత్రం గురించి మాట్లాడుకుందాం. Thank you అండి, నమస్తే.
ఆయుష్మతి భవ.